హలో అండి, welcome to shameelas kitchen. నేను షమీలా. ఈరోజు నేను పెళ్ళిళ్ళలో పెడతారు కదండి కరకరలాడే dondakaya fry, అది చేయబోతున్నాను. ఈ ఫ్రై అయితే చాలా tasty గా ఉందండి. ఇది టమాటా పప్పు, మామిడికాయ పప్పు లాంటి వాటిలోకి సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. అయితే ఆలస్యం చేయకుండా దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామా? దీనికోసం ముందుగా నేను కొన్ని దొండకాయల్ని తీసుకున్నాను. లేతగా ఉన్న దొండకాయల్ని తీసుకోవాలి. వాటిని బాగా వాష్ చేసుకుని నిలువుగా ఇలా కట్ చేసుకుని తీసుకున్నానండి. ఇప్పుడు ఒక కడాయిలో ఆయిల్ని తీసుకున్నానండి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని తీసుకున్నాను. ఆయిల్ కొంచెం ఎక్కువే వేసుకోవాలి. ఇందులో ఆయిల్ బాగా వేడైన తర్వాత ఈ దొండకాయల్ని వేసుకోవాలి. వీటిని వేసుకున్న తర్వాత ఫ్లేమ్ని హైలో పెట్టి మాత్రమే వీటిని ఫ్రై చేసుకోవాలండి. కొంచెం టైం పడుతుంది ఫ్రై అవడానికి. ఒక ఐదు నిమిషాలు ఇలా ఫ్రై అయిన తర్వాత ఇవి ఇలా కలర్లోకి వచ్చేయండి. ఇందులో ఇప్పుడు ఒక ఐదు నుంచి పది దాకా వెల్లుల్లిపాయల్ని వేసుకోవాలి. వెల్లుల్లిపాయల్ని ఇలా చితగ్గొట్టి వేసుకుంటే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. నెక్స్ట్ ఇందులో కొన్ని వేరుశెనగ గుళ్ళని కూడా వేసుకోవాలి. లాస్ట్లో ఇంకా జీడిపప్పుని వేసుకుంటున్నానండి. ఇవన్నీ యాడ్ చేసిన తర్వాత కొంచెం సేపు గరిటెతో కలుపుకోవాలి. ఎక్కువసేపు ఫ్రై చేసుకోకూడదండి వేసిన తర్వాత, అంటే జీడిపప్పు అనేది మాడకుండా చూసుకోవాలి. చివరగా ఒక కరివేపాకు రొబ్బని కూడా వేస్తున్నాను. ఫ్రెష్ కరివేపాకుని తీసుకోండి, ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇది కూడా వేసిన తర్వాత కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రైని మా ఇంట్లో పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, మీ ఇంట్లో కూడా అందరికీ ఇది నచ్చుతుంది. ఇది కలర్ చేంజ్ అయిన తర్వాత వీటిని ఇలా ఒక నెట్లోకి తీసుకుంటున్నాను. అంటే మిగిలిన యాక్సెస్ ఆయిల్ ఉంటే అది కూడా డ్రైన్ అవ్వడానికి. ఇలా ఆయిల్ లేకుండా మొత్తం దొండకాయల్ని ఇలా తీసుకుంటున్నానండి. నెక్స్ట్ ఆయిల్ మిగిలింది కదండి కడాయిలో, అది కూడా మొత్తం సైడ్ని తీసుకుని ఖాళీ కడాయిలో ఇలా డ్రైన్ చేసుకున్న దొండకాయల్ని యాడ్ చేసుకోవాలి. అందులో ఒక టీ స్పూన్ కారం యాడ్ చేశాను. రుచికి సరిపడా సాల్ట్ని కూడా వేసుకోవాలి. రెండు యాడ్ చేసి లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలండి. కొంచెం ఇవన్నీ కూడా కారం ఉప్పు కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఆయిల్ అయితే తక్కువే పడుతుందండి, అంటే డీప్ ఫ్రైకి వేసుకున్నాము, ఆ ఆయిల్ అంతా కూడా మిగిలిపోతుంది. లాస్ట్లో ఇలా వేసుకుని కలుపుకుంటే ఇవి ముక్కలకైతే చాలా బాగా పడుతుందనమాట. ఇప్పుడు మెయిన్ ఇంపార్టెంట్ స్టెప్ అండి, ఫినిషింగ్ టచ్ అయితే దీనికి దీని ద్వారానే వస్తుంది. ఎండు కొబ్బరి పౌడర్ని తీసుకున్నానండి. మీరు పచ్చి కొబ్బరిని కూరని కూడా వేసుకోవచ్చు. అది వేసుకుని బాగా కలుపుకోవాలి. ఈ డిష్కి మెయిన్ టేస్ట్ అయితే దీని ద్వారానే వస్తుందండి. అంతేనండి, ఈ dondakaya fry అనేది రెడీ అయిపోయింది. సాంబారు, మామిడికాయ పప్పు లాంటి వాటిలోకి ఇది సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చితే నా వీడియోని లైక్ చేయండి. ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.